వెళ్ళరా ఒకసారి ఈ పక్క నుంచి. తల ఏంటంటే ఇలాగ మెరిసిపోతుందా ఒకసారి చూడు, క్లోజ్లో పెట్టు ఒకసారి
హ్మ్.
చూడు.
ఎవరికైనా అంతే.
ఏంటి నాకేంటి ఇలాగ మెరిసిపోతుంది ఏంటిది
హ్మ్.
చూడు, కాపాడుతుందా?
కనపడుతుంది.
బాగా దగ్గరికి పెట్టి చూపించు.
ఆ!
ఏంటి ఇలాగ మెరిసిపోయింది ఏంటి? దేనివల్ల మెరుతుంది అంటావు ఇలాగా?
తెలీదు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకే మెరిసిపోతుంది.
అంతేనా? మన శరీరంలో ఏదన్నా అమ్మోయ్ ఆ గేట్ నాశనం అయిపోద్ది. సరే ఈ సైకిల్ మీద పెడతానా, వెళ్ళి మిషన్ కాడ ఇచ్చేసి వస్తాను.
హ్మ్.
ఇవి
కర్చీఫ్ అది ఉతికింది.
ఇదే
కర్చీఫు ఉతికిన కర్చీఫ్ అది అక్కడ పెట్టావు.
అలాగే అలాగే దాని మీదే పెట్టలాగా, ఇటు వెళ్తే ఇలా తిప్పాలి, అటు వెళ్తే అలా తిప్పాలి. ఎన్నిసార్లు చెప్పినా కొత్త.
ఫోన్ చేశారు. ఇది ఇదేంటి?
తీయాలి పిల్లలది.
హ్మ్. సరే.
అయిందా?
ఆ! అయింది.
ఇదిగో కొట్టుకాడికి వెళ్ళి నీకు కావలసిన సరుకులు మొత్తం తెచ్చాను.
ఆ!
బియ్యం, మొక్కజొన్న పిండి, కొత్తిమీర, బీరకాయలు కూడా తెచ్చాను. బీరకాయలు ఫ్రెష్గా ఉన్నాయని కూరకు పని చేస్తాయని తెచ్చాను.
ఆ!
కొత్తిమీర నువ్వు ఎప్పుడన్నా పప్పుసారు కాసేటప్పుడు పప్పుసారులోకి, కూరలోకి అప్పుడప్పుడు వాడుకుంటావు కదా రోజువారీగా, ఫ్రిడ్జ్లో పెట్టుకుని దానికి కూడా వాడుకుంటా పని చేద్దని సరికదంటే ఇప్పుడు ఎలాగ మనం ఫ్రైడ్ రైస్ చేస్తున్నాం కదా, ఫ్రైడ్ రైస్లోకి ఎలాగ చేయాలని ఒక కట్ట తెచ్చేసాను.
ఆ! ఆ!
బియ్యం వచ్చేసి నేను సోనా మైసూర్ తెచ్చానండి. మా ఇంటికాడ పియ్యల బియ్యం ఉన్నాయి. ఆ పియ్యల బియ్యం రోజువారీ తినడానికి భలేగా ఉంటాయి. కానీ ఎప్పుడన్నా మేము ఫ్రైడ్ రైసు, తర్వాత టమాటా రైసు, అప్పుడప్పుడు బిర్యానీ గట్రా చేస్తాం కదా, ఆ బిర్యానీ ఈ మూడు చేయడానికి ఇంట్లో ఉన్న పియ్యల బియ్యం అంతగా బాగోవు. అవి రోజువారీ తింటానికి బాగానే ఉంటాయి, కానీ ఇటువంటి వాటికి బాగోవు. అందుకనే నేను ఎప్పుడన్నా ఫ్రైడ్ రైస్ చేయాలన్నా, తర్వాత బిర్యానీ చేయాలన్నా, ఇంకోటి ఏంటన్నాను, పులిహోర చేయాలన్నా సరే, అప్పుడప్పుడు మేము చికెన్ లెమన్ రైస్ చేస్తాం కదా, దానికి కూడా నేను సోనా మసూరి తెస్తాను. వీటికి ఏంటంటే బాగుంటాయి అనమాట. ఈ బియ్యం సన్నగా ఉండి బాగుంటాయి. అందుకనే నేను డబ్బులు పోతే పోనీ అని సోనా మసూరి బియ్యం తెస్తాను. సోనా మసూరి బియ్యం వచ్చేసి మేము ఉండే ఏరియాలో కేజీ వచ్చేసి 50 రూపాయలు రకం ఉంది, 60 రూపాయలు రకం ఉంది. నేనేమో ఎప్పుడన్నా ఇలా చేసుకునే వాటికి తినడానికి కుదంత నోటికి రుచిగా ఉంటుందని 60 రూపాయలు రకం తెచ్చాను అనమాట. సరే రా, ఇక నేను చెప్పుకుంటూ వెళ్తే ఇలాగ చెప్పుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటుంది. రా బేగరా. అల్లం వెల్లుల్లి పేస్టు ఎలాగంటే నువ్వు పొద్దున్న ఎప్పుడన్నా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయేటప్పుడు హడావుడిగా ఉంటుంది చూడు, అవి తెచ్చేసుకో. అలాగ హడావుడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టి, ఇలాగ ఖాళీగా ఉన్నప్పుడు చక్కగా ఇలా కడాయిలో చేసుకున్నది బాగుంటుంది, పొత్రం రాయిలో చేసుకున్నదే బాగుంటుంది అసలు. ఇలా ఖాళీ ఉన్నప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు ఇలా చేసుకుందాం, ఖాళీ లేనప్పుడు మిక్సీలో పట్టేసుకో. నేను ఎవడో ఏమంటలేదు. మనం చికెను మ్యారినేట్ చేసేసిన తర్వాత అన్నం పొయ్యి మీద పెట్టేద్ది, కానీ అన్నం ఉడికేలోపు చికెన్ మ్యారినేట్ అయిపోద్ది. అప్పుడు అది చేసేసుకున్న తర్వాత ఇక అన్నీ వచ్చేస్తాయి ఉదాని తర్వాత ఒకటి. ఇదిగో మర్చిపోయాను, చిక్కుడుకాయలు తీసుకున్నానే, బాగున్నాయని, మంచి భలేగా ఉన్నాయి తాజాగా. నేను బయటికి సెంటర్లోకి వెళ్తున్నాను కదా, సెంటర్లోకి వెళ్ళేటప్పుడు నేను సత్యవతి ఇది శుభ్రంగా కడిగేసేసి అక్కడ ఆరబెట్టాము. నేను సెంటర్లోకి వెళ్ళి కూరగాయలు ఇవన్నీ పట్టుకుని వచ్చేపాటికి శుభ్రంగా ఆరిపోయి సగ్గా ఉంది. ఇప్పుడు ఆరిపోతుంతోటే అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తున్నాను. వెల్లుల్లిపాయలు ఎన్నో తీసుకోలేదే, అల్లమే ఎక్కువ ఉంది.
సరిపోతాయి సరిపోతాయి. ఐదు వెల్లుల్లిపాయలు సరిపోతాయి.
ఇది చివరిదా?
మాంసం కోసేస్తావా?
చూసాను.
ఇక అలా జావనే. అయ్యో నీళ్ళు వేస్ట్ అయిపోతుంది ఎందుకు? స్టాండ్ బయట ఉంది. నడు ఇద్దరం కలిసి తెచ్చేద్దాం.
నడు. చేతులు తుడుచుకోను.
ఆ?
చేతులు తుడుచుకోను. నడు.
ఇవాళ ఏమైనా సినిమాలు చూసారా?
ఎట్లా రాధాకృష్ణ?
ఆహా అదేలే. బయట లైట్లే చీకటిగా ఉందా? ఓర్ని ఈ కూరగాయలు ఇక్కడే పెట్టాను. కూరగాయలు ఫ్రిడ్జ్లో పెట్టాల.
వంట.
నడు స్టాండ్ పట్టేసుకో. హాయ్ స్టాండ్ పట్టేసుకో.
కూడమా. ఎట్లా?
ఆ?
నడు.
నడు. పిల్లలేరే అసలు కాపాడతలేదు. హోంవర్క్ చేసారా? ఇక ఇక్కడ ఎట్టనయ్యే?
అక్కడ పెట్టు మాసం.
నీళ్ళు పట్టాలా? ఇందులో పట్టనా? ఇందులోకా?
ఇందులో పట్టు.
ఏహే ఇందులో
ఇందులో మాసం మాసం కోస్తాను.
కోతండి, పట్టుకొస్తాను కోతండి. చెప్తావా?
చెప్పు.
సాల్ట్, కారం, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా. ఇది గరం మసాలా ఇది.
ఇదే గరం మసాలా.
మరి ధనియాల పౌడర్ తీయమన్నానుగా.
లేదు.
అదే అంటే
గరం మసాలా ఇదే.
గరం మసాలా, మొక్కజొన్న పిండి, నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాలనుకున్నానా?
లేదా?
ఆఖరిని పిండి దిగాను నిమ్మకాయ.
మొక్కజొన్న పిండి ఎక్కువైపోద్ది అంటావా?
అవదా.
అర కేజీ మాసానికి సరిపోద్దిగా.
సరిపోదు.
ఎక్కువైతే మళ్ళీ బాగోదే.
ఎక్కువ అవదా.
సాల్ట్ ముందు తక్కువే, తర్వాత మళ్ళీ సాలిపోతే అప్పుడు వేసుకోవచ్చు. కషమైందంటే మటుకు ఏడవాలి. ఊసీలు వచ్చేస్తున్నాయి మళ్ళీ బేగా చేస్తాను కానీ.
ఆ లైట్ కట్టేయాలి.
ఏ లైట్? ఆ లైట్ ఇప్పుడు కడతాం కుదరదు వీడియో చేసేదాకా.
అక్కడ లైట్ కట్టేయాలి.
శనగపిండి వేసుకోవచ్చు ఇందులోను. ఏమో నాకు పకోడీలాగా అనిపిద్దని నేనే శనగపిండి వేయొద్దు అంటున్నాను. మొన్న రోజున పకోడీ చేసావు కదా, ఇక నాకు అదే గుర్తొచ్చి వేసుకునే వాళ్ళు వేసుకుని వద్దులే అది చాలు.
ఉందా శనగపిండి?
కానీ శనగపిండి వేసి పకోడీ టైపులో కసుకు కసుకుమంటుంది.
అవును.
చేతులు కడుక్కునే
ఇది అనుకో మెత్తగా ఉంటుంది. అవును.
మనకి చికెన్ ఫ్రైడ్ రైస్ అంటే చికెనే ఉండాలి ఎక్కువ మనకి.
అదే.
ఎన్ని వండుదామా? ఒక డబ్బా వండుదామా, డబ్బాన్నర వండుదామా?
డబ్బాన్నర.
అయితే సన్న బియ్యం ఓ ఎగదెగ అన్నం అయిపోదాం. డబ్బాన్నర మీద కూర్చున్నాను.
చేయి తుడుచుకుంటావా? చేయి తుడుచుకుంటాను.
ఇది పెట్టుకున్నావా చేయి తుడుచుకుంటా? అమ్మ ఆ చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు అన్నం ఉడికిపోవాలి. అది ఊదం తర్వాత కరెక్ట్గా లైన్లోకి వచ్చేస్తాయి. అది అయ్యేపటికి ఇది అమ్మో రెండు డబ్బాలు వేసేస్తున్నావు. చాలు, ఊసీలు ఎక్కువైపోయినాయి.
అయ్యయ్యో.
రా తప్పదే మర్రా.
నేను.
ఆ పని అయిపోయిందా? ఇప్పుడు ఫ్రైడ్ రైస్లోకి వెల్లుల్లిపాయలు తొక్కలు తీయాలి. దాని తర్వాత ఒకటి పని మనకి బాగానే సరిపోతుందిలే. అందులోను ఫ్రిడ్జ్లోను అది మొన్న తెచ్చిన ఏంటది,
ఏంటి?
ఇది కాలీఫ్లవర్ ఏంటది, అది కూడా మొక్కపోతే
నువ్వు చెయ్యి చూస్తున్నాడు, నాకు ఇవ్వచ్చు కదా.
నీకు ఇవ్వలేదు నేను. నేను ఏదో ఇలా తీయమ అది ఆ?
లైట్ కట్టే, పురుగులు వచ్చేసినాయి.
కట్టాను. అమ్మో, ఎన్ని వచ్చేసినాయి చూడు, చాలా వచ్చేసినాయి.
మొత్తం కట్టే కదా. అమ్మా, రాలేదు.
మంచి పదును మీద ఉంది. ఏ సత్యవతి, ఆగు, ఎందుకని మంచిది, ఆగు. ఇక్కడ ఇట్టు పైన వద్దు, ఏదైనా అయిందంటే ఇప్పుడు ఏడన.
ఏమాదా గ్రానైట్ ఏమాదా?
ఆహా, ఇక్కడ ఎట్టే.
ఏమాదా?
ఏదైనా అయిందనుకో ఇవన్నీ బద్దలు కొట్టుకుంటూ రావాలి. ఎందుకంత?
అయ్యో, స్టాండర్డ్ కనీసంగా.
కాదు, ఇది హీట్కి ఎంత వేడిగా చూస్తున్నావా? ఏదైనా ఓసారి అనుభవం అయితే కానీ తెలవదులే. చెయ్యి.
అయ్యో అయ్యో.
ఇక్కడ పెడతావా?
తిప్పుతాను అలాగా.
ఆహా.
అది సమానంగా సిమ్లోనే ఉంది.
సిమ్లో పెట్టుకో. 3 కోడిగుడ్లు చితకొట్టేసాను.
నా ఇంటి తెచ్చేది.
ఆగు.
నువ్వు అది చేసేటప్పుడు నేను చేపేశానుగా. బాగున్నాయా?
ఈ నూనె, ఆ నూనె మట్టుకు ఇందులో పోయి ఊసులు వచ్చేస్తాయి బేగా. కింద వెలిగించు.
వెలిగించా, వెలిగించలేదా? అదే వెలిగించానుగా.
పెట్టేది కదా అంతా. కొద్దిగా పోయి సరిపోద్ది. ఆల్రెడీ ఇది కాగిపోయింది కదా, ఇది పోసే వచ్చేది, ఇది పోసే వచ్చు. ఇది గట్టిగా పట్టుకో.
వదిలే.
పోసేసుకుంటావు అయితే.
నేను ఎంత నూనె వచ్చినా కనపడతలేదు ఏంటి?
నూనె లాగేసినట్టుంది. కొద్ది పోయి లేకపోతే
కోడిగుడ్లు లాగేసింది.
కోడిగుడ్లు లాగేసింది. ఎంతో కాదు, ఒక చెంచాడు ఫుల్లుగా. సరిపోద్ది. తిప్పు ఇదంతా చాలు. ఇందులో కోసుకుంటావా ఆ మొక్కలు?
ఆ, ఆ,
అయితే గట్టి అక్కడ ఇట్టు ఇందా కత్తిపేట తెచ్చుకో. చిన్నగా పెట్టు కత్తిపేట అట్టువే. మొత్తం ముక్కలు కోసేసేసి అందులో వేసి, అప్పుడు ఇందులో ఏమన్నా పూర్తిగా అది పచ్చి ఉన్నా సరే సగ్గా సగ్గా లాగేస్తుంది.
ఉమ్, ఆ.
కుదంతే చాలదు, అన్నం ఎక్కువ ఉంది కదా.
గరం మసాలా ఎక్కడ ఉందో చూడు.
ఇక్కడ ఉంది.
పిల్లలు చేతులు కడిగేసుకున్నారా? ఆదిత్యుడే
లోపల పడుకున్నాడు.
కాకి తమ్ముడిని వెళ్ళి ఆడేంటి ఉత్తున్నాడు నిద్రపోతున్నాడు 8ంటికి.
పిలు.
కాకి తమ్ముడిని ఆదిత్య
పొద్దున్న నుంచి ఆడుకున్నారు కదా.
పొద్దు అంత మాన ఆడేసి ఆటలో పొట్టులాగా కోసుకోవాలి. ఇలాగే అంటే పొట్టులాగా కోసుకుంటే చక్కగా ఫ్రై అయిపోద్ది ఇందులో. గరం మసాలా కూడా తెచ్చి అన్నీ ఒకసారి అయిపోద్ది. అది వాళ్ళు మళ్ళీ సెల్లకాడికి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇవాళ అంత మాన ఇలా బొమ్మలు చూసుకుంటాం అయినా సరే సెల్ వదిలి పెడతలేదు. అదే చాలదా
సరిపోతే మసాలాలు ఉన్నాయి కదా చికెన్లో.
అంటే అన్నం ఎక్కువ కదా.
రాడంట.
కాకే కాకే ఇప్పుడే కదా
ఆదిత్య.
నిన్ను కొడుతున్నాడు.
మళ్ళీ ఫోన్ పెట్టుకున్నాడా? సరే బాగా తిప్పుతుండే ఆదిత్యని తీసుకొస్తాను.
ఆ, వెళ్ళు.
టైం ఎంత కావాలి అంటే ఈ టైం నిద్రపడిపోయాడు అంటేనే. ఆదిత్య ఇప్పుడే కదరా లేపుతు నేను. ఆదిత్య ఏయ్ రా. అమ్మా చక్కగా చికెన్ ఫ్రైడ్ రైస్ చేసిందిరా, బావు కదా, దా బాగా చేసిందిరా, తినేసేసి పడుకుంది కానీ రా అమ్మ. చేతులు కడుక్కున్నవాడు మళ్ళీ ఇంతలో నిద్రపడిపోయేవారా? ఏడో ఏడకు కడుపు నిండా తిని పడుకో. యాస్మిన్ నీళ్ళకి వదలకరా.
అయిపోయింది.
ఒకసారి ఆగు, ఒకసారి అలా వదిలే, ఒకసారి ఒకసారి చూపించిన ఒకసారి బాగా.
గట్టితో లేపుదంత పైకి అలా కట్టుకో, అలా కట్టుకో. బాగా వచ్చింది. ఆదిత్య.
దా తల్లి.
ఇందా, ఇది అట్టుకోమ్మా. ఇది తిన్నాక మళ్ళీ వేద్దాం, అర్థమైందా?
ఆదిత్య.
ఇదిగో ఇందులోకి రెండు ఉల్లిపాయలు చక్రాలు అది తినారా? ఏడు ఇదేంటి మళ్ళీ ఆ మంచం మీదకి వెళ్ళాడా?
చూస్తాను.
ఇటు ఈ మంచం మీదకి వచ్చాడు. ఇందా. ఏ ఇది కట్టలేదు, ఇది మాడిపోయిన వాసన వచ్చేసిందే.
కట్టేసాను, కట్టేసాను.
ఇందా, ఏడవకరా బాగు కదా. ఈ కాదు తినేసేసి పడుకోమ్మా.
నిద్రకు వచ్చేసింది.
ఇందా ఏడవకు, ఇందా పట్టుకో పట్టుకో, బాగు కదా. అది కూడా నువ్వు యాస్మిన్ నువ్వు కూడా అట్టు కదా. ఆపేస్తాను వీడియో ఎక్కడితోటి. తినరా, కడుపు నిండా తిని పడుకోరా.